హాయ్ ఫ్రెండ్స్, మునగాకు రసం మునగాకు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కుక్కర్ గిన్నెలో ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని మరలా కొద్దిగా వాటర్ వేసుకొని ఉడకపెట్టుకోండి. మునగాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. చాలామంది ఫ్రై చేసుకుంటారు, కానీ రసం చాలా కొద్ది మందే చేసుకుంటారు. ఇక్కడ కందిపప్పు అనేది ఉడికిపోయింది. ఇక్కడ కందిపప్పును వాటర్ను సపరేట్ చేసుకోండి. కందిపప్పును సపరేట్ చేసుకుంటే ఫ్రైలోకి అవసరమవుతాయండి. ఈ వాటర్ అనేది వేస్ట్ చేయొద్దండి, అలాగే పెట్టుకోండి. రసంలోకి యాడ్ చేసుకోవచ్చు మునగాకు రసంలో. అదే కుక్కర్ గిన్నెలో 2 టైమ్స్ వాష్ చేసుకోండి మునగాకును. డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. వాష్ చేసుకున్న మునగాకు కొంచెం సాల్ట్, ఆకు మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేసి ఉడకపెట్టుకోండి మునగాకును. ఇప్పుడు రసం ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపించబోతున్నాను. కడాయిలో ఆయిల్ వేసుకోండి. దీనికి జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు, టమోటోలు, కొంచెం పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువ వేసుకోండి. రసంకి చాలా టేస్ట్గా ఉంటుంది, కొంచెం కారం కారంగా ఉంటే. ఇలా ఫ్రై చేసుకున్నవి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మునగాకు అనేది సపరేట్ చేసుకుందాం. వాటర్ని మునగాకుని ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో వంచుకోండి. వాటర్ అనేది సపరేట్ అవుతుంది. మునగాకు చూడండి మెత్తగా ఉడికిపోయింది. కందిపప్పులో ఉండే వాటర్ని కూడా ఈ మునగాకు రసంలోకి యాడ్ చేయండి, వేస్ట్ చేయకుండా. ఇప్పుడు మునగాకులో ఉండే రసాన్ని మొత్తం ఈ రసంలోకే పిండేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పిండుకోండి, ఇలా నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను నేను. ఆరోగ్యానికి చాలా మంచిదండి మునగాకు రసం, మునగాకు ఫ్రై అనేది. ఫ్రైని డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటున్నారు. నేను ఇక్కడ సింపుల్గా చేశానండి. కడాయిలో ఆయిల్ వేసుకొని కరివేపాకు రెమ్మలు, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీనికి కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న కందిపప్పును కూడా యాడ్ చేయండి. అలాగే మునగాకును కూడా యాడ్ చేసుకోండి. దీనికి కొంచెం కారం పొడి, సాల్ట్, నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుము అనేది వేసుకున్నానండి. మీకు అవసరమైతే పల్లీలు, వెల్లుల్లి, కారం పొడి గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఆ పొడి వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి మునగాకు ఫ్రై అనేది. నేను ఇలా సింపుల్గా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మిక్సీ జార్లో ఉడకపెట్టుకున్న కందిపప్పు, ఆయిల్లో ఫ్రై చేసుకున్న టమోటోలు, పచ్చిమిరపకాయలు, దీనికి కొంచెం సాల్ట్, కొత్తిమీర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మునగాకు రసంలోకి యాడ్ చేసుకోండి. దీనికి కొంచెం చింతపండు పులుసు అనేది పిండుకోండి. ఒకసారి గెరటితో బాగా కలుపుకోండి. దీనికి పోపు అనేది వేసుకుందాము.
ఇలా పోపు వేసుకున్న తర్వాత 5 నిమిషాలు అనేది ఉడికించుకోండి. సింపుల్గా మునగాకు రసం అనేది రెడీ అయిపోతుంది. పోపులోకి ఆనియన్స్ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే ఒక 5 నిమిషాలు అనేది ఉడికించుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేనైతే సంగటిలోకి చేశాను. సంగటిలోకి మంచి కాంబినేషన్ అండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.